బయలుదేరదామా? బయలుదేరండి మరి, లేట్ అయిపోయింది. ఫోర్ థర్టీ అయిపోయిందండి ఈరోజు. వీడియో ఏం చేయాలో అర్థం కాక ఏదో అలా సరదాగా వెళ్ళేసి వద్దామని బయలుదేరుతున్నాము. సో మా ఆయన అయితే రెడీ అవుతున్నారు చూడండి. ఎలా ఉన్నారు మా ఆయన, బాగున్నారా? చేయండి, ఇంకా బయలుదేరేద్దామా? లేట్ అయింది అనుకుంటున్నా. సో క్లైమేట్ వల్ల వీడియో ఎలా వస్తుందో నాకైతే తెలీదు, బట్ అయినా వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. అంతేగా. షూస్ వేసుకు. సో చూడండి మా ఆయన అయితే వస్తున్నారు, ఆటోలో డ్రైవ్ చేస్తున్నారు. చూడండి మా హస్బెండ్ అయితే ఆటో డ్రైవ్ చేస్తున్నారు, నేనైతే బ్యాక్ సీట్లో కూర్చున్నా. ఇప్పుడు మనం వచ్చేసి భాగ్యలక్ష్మి పిండి మిషన్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనం ఇక్కడ మనకు వచ్చేసి పాత ఇది అండి, అది గుజ్రి గుజ్రి అంగడి దగ్గర అయితే ఉన్నాం. చూడండి ఇక్కడ సంఘం దగ్గరికి వస్తున్నాం. అలా మనకు సప్తగిరి గ్రామీణ bank, K F C, bank of Baroda, ఇక్కడ వచ్చేసి కర్ణాటక బ్యాంకు, అలాగే మనకు మదనపల్లి కాలేజ్ కూడా అక్కడే మనకు. మనం అలా సరదాగా వెళ్తున్నాం కాబట్టి నేను ఏది ఎక్కడుందని చెప్తున్నా. ఇది G S R hospital, Rayalaseema school, Nizam agency. ఇది ఇప్పుడు వచ్చేసి మనకు అక్కడికి మార్చారండి అబ్బచోరు మిట్లోకి. అలాగే వచ్చేసి జోయాస్ కిచెన్ అనేసి అక్కడ ఉంది మనకు. ఇప్పుడు టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాం. టిప్పు సుల్తాన్ మసీద్ అది. ఇది గ్రౌండ్ మొత్తము, ఇటు సైడు అటు సైడు మొత్తం మనకు మెకానిక్ షెడ్స్ అవన్నీ. సో ఈ రూమ్స్ అన్ని టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ అదే వక్ఫ్ బోర్డ్ అండి ఇవన్నీ మనకు.
మనకు ఇస్తిమా ఎగ్జిబిషన్స్ అన్నీ ఇక్కడ ఈ గ్రౌండ్లోనే పెడతారనమాట. మదనపల్లిలో ఏదైనా పెడతారంటే ఇప్పుడైతే మనకు అన్నీ ఇక్కడే పెడుతున్నారు. ఈ గ్రౌండ్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది. మనకు టమాటా మార్కెట్ అండి ఇది, అన్నా క్యాంటీన్. టమాటా మార్కెట్ పక్కలో అయితే అన్నా క్యాంటీన్ ఉంది. ఇది లోపలికి వెళ్ళే గేటు, అటు సైడ్ బ్యాక్ వెళ్ళే గేట్ ఉంది. పనిలో పని మదనపల్లి అయినంత వరకు మనం విజిట్ చేస్తున్నాం అనమాట ఇప్పుడు, అంతే కదా జీ? పనిలో పని ఇదంతా విజిట్ చేసేస్తున్నాం మేము మదనపల్లి కూడా.
మగ్గాలు గిగ్గాలు చీరలు అన్నీ, మగ్గాలు చీరలు.
అవునండి, మన మదనపల్లి మగ్గాల చీరలు ఫేమస్ చూడండి ఇక్కడ అంతా చాలా చాలా ఫేమస్ మనకు. రాధాకృష్ణ అండ్ హనుమాన్ సిల్క్స్ అన్ని, మల్లికార్జున సిల్క్స్ ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. శారీస్ అయితే మంచిగా ఫేమస్ మదనపల్లిలో అయితే. ఇక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని టమాటాలు అయితే అమ్ముతున్నారు. చాలా ఫేమస్ అయిపోతుందండి మన మదనపల్లి అయితే. హనుమాన్ చూడండి రీసెంట్గా అయితే, హనుమాన్ చూడండి రీసెంట్గా అయితే డిజైన్ చేశారు వీళ్ళు ఇదంతా. రోడ్ సైడ్ చూడండి ఇక్కడ చెప్పులు అమ్ముతున్నారు. ఇక్కడ night pants, T shirts road side తీసుకోండి వాళ్ళకి. ఇప్పుడు మనం రింగ్ రోడ్కి అయితే వెళ్ళబోతున్నాము. రింగ్ రోడ్ హైట్ మనం టేక్ అయితే ఎక్కబోతున్నాం అనమాట. రింగ్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి మొత్తం మనకైతే బైపాసే. ఇప్పుడు అమ్మచెరువు మిట్ట అలా అంతా మనకైతే మొత్తం బైపాసే. అవును కదా, ఇవన్నీ మా ఆయన కదా చెప్పాలి ఇలాంటి అడ్రస్లన్నీ, నేను ఎందుకు చెప్తున్నా. సో ఆయన రూట్ ఇదే. సో వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు వచ్చేసి ఏ వ్యాపారం మొదలరు, అన్ని వ్యాపారాలు వాళ్ళవే మదనపల్లి అయితే. సిక్స్టీ పర్సెంట్ అంతా వాళ్ళే ఉన్నారండి మన ఊర్లో అయితే. భాజీ హెలింగే, భాజీ భాజీ హే కురాకు ఉంది అక్కడ తీసుకుందాం.
లేదు బాబా, లేదు బాబా,
కురాకు తీసుకుందాం, బాగా ఫ్రెష్గా ఉంది అక్కడైతే.
మామూలు సైజు లేలేగే.
రెండు కట్టలు అయితే తీసుకున్నాం. మన హైవే అండి ఇది, మదనపల్లి ఇది అమ్మచెరువు మిట్ట అనంతపూర్ హైవే. ఇక్కడ ఏమంటే చాలా అంటే చాలా యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయండి. సో అందరూ చూసుకొని వెళ్ళండి, ప్రాణం విలువ తెలుసుకోండి ఫస్ట్, తెలుసుకొని చూసుకొని వెళ్ళండి. సో ఎవరైనా కానీ ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంటే అప్పటి కొద్దిసేపు ప్రాణం ఉన్నా కానీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే లోపు లేదో ఒక్క రోజు రెండు రోజులు ఉండి అందరూ చనిపోతున్నారని విన్నా నేను, చాలా మంది అలా జరిగింది కదా జీ.
ఆయనే చెప్పారు నాకు, నేను ఇటు సైడ్ అయితే మళ్ళీ ఇల్లు చూద్దాము, ఇటు సైడ్ వచ్చేద్దాం అనుకున్నా. బట్ మా ఆయన అయితే వద్దన్నారు, ఇలా జరుగుతుంది ఇక్కడంతా వద్దు అంటున్నారు. సో చాలా కేర్గా అయితే ఉండాలన్నమాట. హాయ్ అన్నా చెప్పండి వ్యూవర్స్కి. బిజీ అయిపోయారు బండి తోలేకి, డ్రైవ్ చేస్తుంటే బిజీ ఆయన, చాలా బిజీ. సో ఇదేనండి మన లైఫ్ అయితే, ఉన్నది ఉన్నట్టే చూపించాలి కదా మరి, ఇదే మన లైఫ్. ఎలా ఉన్నా కానీ హ్యాపీగా అయితే ఉన్నాం. నేను మా ఆయన్ని కవర్ చేస్తున్నా, మా ఆయన నన్ను వీడియోలకి రానివ్వడం లేదు. ఇప్పుడు నాదే ఛానల్ అనేస్తున్నాడు. Our channel చెప్పమంటే my channel అంటున్నాడు వీడియోలో కదా. ఎవరి ఛానల్ ఇది? ఆ
నీదేలే.
మనది. ఎవరి ఛానల్ ఇది?
మన ఛానల్.
అది our channel అని చెప్పాలి. ఇప్పుడు తెలీదు కదా ఆయనకి our channel అని చెప్పడం, నేను చెప్పించాను. అయినా కానీ అది చెప్పడంలో you welcome to my channel అంటున్నాడు. సో చూద్దాం, ఇంకా టైం పడుతుంది కదా. నేను చెప్పా అలా చెప్పకూడదు జీ, my channel కాదు our channel అని చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి welcome to Mohsin official one M మామూలు మనకి welcome to our channel అని చెప్పాలి అని నేను ఎన్నోసార్లు చెప్పాను. సో నిదానంగా తెలుసుకుంటారు, టైం పడుతుంది కదా, నాకే టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది నాకైతే. ఎక్కడున్నాం జీ?
చంద్రా కాలనీ, చంద్రా కాలనీ మసీద్.
జోరుగా. ఓకే, చంద్రా కాలనీ, బీకేపల్లి అన్ని అండి. ఇది రాయల్ వుడ్స్. సో చూడండి కొండ అయితే ఎంత బాగా వస్తుందో వీడియోకి, చాలా బాగుంది కదా. క్లైమేట్ అయితే చాలా చాలా కూల్ అయిపోయింది మన మదనపల్లిలో. బోర్డు వేశారు Tirupati, Chittoor, Bengaluru, Bengaluru right, Chittoor straight, Tirupati left. నేను ఇక్కడ ఇంతకు ముందు వాకింగ్ వచ్చేదాన్నండి. మేము పిల్లలము అక్కడ వాకింగ్ వచ్చేవాళ్ళం డైలీ. ఇది మసీద్ అండి చంద్రా కాలనీ. ఇది లోపల అంతా బీకేపల్లి ఇదంతా. ఇప్పుడు రాయల్ వుడ్ వస్తుంది చూడండి. వాళ్ళు ఎవరో మమ్మల్నే చూసుకుంటూ వెళ్తున్నారు. ఆటో వెళ్తుంది, ఆటోలో నుంచి మమ్మల్నే చూస్తున్నారు తొంగి తొంగి, ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి.
రాయల్ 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 వాళ్ళే పోవాలి.
రాయల్ వుడ్ అండి ఇది. ఆ రాయల్ గా ఉండే వాళ్ళు మన ఆటోలు పోకూడదు కదా.
ఆహా.
చూడండి రాయల్ వాళ్ళు మాత్రమే పోవాలంట అక్కడ. ఇక్కడ బండ్లు అయితే పడుతున్నారండి ఆర్డీఓ.
ఫాలుదా తాగుతారా? వద్దా? ఫాలుదా కావాలా? ఫాలుదా తాగరు, బాదం మిల్క్ అయితే తాగుతారు. ఎక్కడికి ఇప్పుడు?
రాయల్ అరేబియా నువ్వు టీ తాగేసి వెళ్ళిపోతాం ఇంటికి.
అవునా? రాయల్గా వెళ్ళాలా? ఆటోలో కదా వెళ్తున్నాం మనము.
రాయల్ కాకపోతే కాదు, మన సబ్స్క్రైబర్కి చూపించాలి కదా మన ఇది ఏమి, మనం ఏం చేస్తున్నాం, మా సబ్స్క్రైబర్ కోసం అంతా మా రియాలిటీ ఏమి.
ఆ, ఆ, ఆ,
మళ్ళా మామూలుగా రాయల్గా కనిపిద్దాం మళ్ళా.
అలానా? ఓకే. ఆటోలో అయితే రాయల్ అరేబియాకి వెళ్తున్నాం, ఆటోలో వెళ్తున్నాం రాయల్ అరేబియాకి టీ తాగేసి వద్దామని. జస్ట్ అలాగే ఫన్ కోసం అయితే వచ్చాము. బైక్ అయితే ఇప్పుడు కాలేజ్కి పిల్లలు ఎత్తుకొని వెళ్ళారనమాట. టూ వీలర్ అయితే లేదు ఈరోజు, పిల్లలకి ఇచ్చేసాము, వాళ్ళు కాలేజ్కి ఎత్తుకొని పోయారు. మరి వీడియో ఎలా తీయాలి అనేసి ఆటోలో అయితే వచ్చేసాం. ఇంతకుముందు నేను చాలా రెండు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ వరకు తీసాను నేను ఆటోలోనే, బట్ మీకు తెలియనివ్వలేదు అంతే. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాం. అది ఏదో చెప్తారు కదా సామెత, ఉన్నది ఉన్నట్లు చెప్తాం, లేనిది లేనట్టు చెప్తాం అనేసి వాళ్ళు జ్యోతిషం చెప్పేవాళ్ళు, అలా చెప్పేస్తున్నారు. ఇప్పుడు మనమైతే ఆటోలోనే వెళ్ళాము, ఫోర్ ఫైవ్ వీడియోస్ తీసాం మేము ఆటోలో, బట్ మీకు తెలియలేదు అంతే. తెలిసిందా?
తెలియలేదు.
ఇప్పుడైతే ఇద్దరం అయితే ఫ్రీగా అయిపోయాం. ఇప్పుడు ఇద్దరు వస్తున్నాం కాబట్టి వీడియోలో చెప్పడం జరుగుతుంది, చూపించడం కూడా జరుగుతుంది అంతే.
ఇంకొకటి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కదిరి వీడియోలో మొత్తం ఈ సైడ్ మిర్రర్ అంతా కనబడుతుంది.
ఆ అబ్జర్వ్ చేసి చూడాలి అంతే.
కదిరి వీడియో మనది రీచ్ బాగా వచ్చింది. ఆ వీడియోలో చూసి ఈ సైడ్ మిర్రర్స్ కనబడతాయి.
ఆ అది
సైడ్
చేపలు పడుతున్నారండి అక్కడ చూడండి, రాయల్ అరేబియా దగ్గర బ్యాక్ సైడ్ నుంచి. హ్యాండ్స్ రక్తాలు. ఇప్పుడైతే మనం టీ తాగుదాం. అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా అబ్బా, మా ఆయనకి డ్రైవింగ్ రాదండోయ్. అబ్బా, ఎక్కడికి
యాడికి తెలీదా, టీ తాగేసి
టీనా? ఎక్కడ?
రాయల్ అరేబియా
మమ్మల్ని చూస్తే బాగుంటుంది ఆటోలో.
ఎవరేమనుకుంటారు మాకు అంతే.
రా వెళ్దామా? రైటా లెఫ్టా?
రైట్ రైట్.
मैं ला लेती थी नहीं ना। हैंड्स उधर जाएंगे, उधर जाएंगे।
మెయిన్ అదే ఇవి నా స్పెట్స్. బయటకు వెళ్తే నాకు మా ఇంటి ఆయనకి రోజు గొడవ. ఎందుకండి
ఎందుకేమో
స్పెట్స్ ఇచ్చేస్తావు, పిన్నీలు ఇచ్చేస్తావు, అది ఇస్తావు, అది ఇస్తావు, జేబులో పెట్టుకోమంటావు, స్పీకర్స్ ఇస్తావు అని ఆయనకు నాకు డైలీ ఒకటే గొడవ. బయటకు వెళ్తే వస్తే ఇలా ఇచ్చేస్తాను పెట్టుకోండి అని. సో ఇలా చేస్తాం అనమాట మేము బయటకు వస్తే. నా దగ్గర ఏది పెట్టుకోవడానికి నేను బ్యాగ్ తేను, ఇంకా ఈయన దగ్గర అయితే జేబులు ఉంటాయి కదా, సో ఈ జేబులో పెట్టేస్తాను. ఈరోజు అయితే బుర్కాకైతే జేబు ఉంది నాకు. మాట్లాడండి, ఏమేమన్నా సిగ్గా? మా ఆయన సిగ్గుపడుతున్నారండి, ఏం చేసేది. ఇంకా సిగ్గు పెళ్లి కూతురు ఎక్కడైనా చూసేద్దామా పోనీ?
ఫస్ట్ ఫస్ట్ వీడియో కదా, నిదానంగా నేర్చుకుంటాను, నిదానంగా నేర్చుకోండి.
రాను రాను నేర్చుకుంటాను.
అయినా మీరు అడ్జస్ట్ చేసుకోండి.
నేర్చుకోకపోతే నేను విన్ను కదా, నేను విన్ను కదా, నేర్చుకోకపోతే నేను విన్. మళ్ళీనా
పెట్టుకో పెట్టుకో, పదా పోదాం.
చూడండి ఇవి బరువు అయిపోయాయి. ఏం చేస్తామండి, అలా ఉంది. అవును, ఒక్కరు కూడా చెప్పలేదు నాకు స్పెట్స్ ఎలా ఉన్నాయి, కొత్తవి తీసాం మేము, ఎలా ఉన్నాయి చెప్పనే లేదు ఒక్కరు కూడా. టీ అయితే తాగేసాము.
టీ తాగేసాము.
ఎలా చేద్దాం, బయలుదేరేద్దామా?
పోదాం. రైట్,
రైట్ రైట్ అంటండి, ఏమో టికెట్లు మా గుర్రం.
ఇదేనండి మా గుర్రం, ఇదే మా గుర్రం.
సో ఇదేనండి డైలీ అయితే ఇందులోనే మన జర్నీ. ఇప్పుడు క్రిస్మస్ ఉంది కదా, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబరు. సో చూడండి మదనపల్లి అంగళ్ళని ఎలా జగ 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 అంటున్నాయో. చిత్తూరు బస్ స్టాండ్ అండి ఇది మనకు. మన క్యాట్కి ఫుడ్ ఇక్కడేనండి తెచ్చేది నేను, విజయలక్ష్మి మెడికల్ స్టోర్లో అయితే. మున్సిపాలిటీ చర్చి చూడండి, డిసెంబర్ ట్వంటీ ఫైవ్కి చర్చ్ వీడియో తీసి పెడతాము. J C M church.